గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతారని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. పాత పరిచయాల కారణంగానే అసెంబ్లీ ప్రాంగణంలో కేటీఆర్ ను కలిశారని, ఎమ్మెల్యే పార్టీ మారుతున్నారని వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని అన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గద్వాలలోని ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి ఇంటికి చేరుకుని అల్పాహార విందులో పాల్గొన్నారు. మంత్రి జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్యే బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి సుదీర్ఘంగా చర్చించారు. గద్వాల నియోజకవర్గ అభివృద్ధి కోసం బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారన్నారు. పార్టీలో అంతర్గత విభేదాలు ఏవీ లేవని, ఏవైనా ఉన్నా తాము పరిష్కరించుకుని ముందుకు సాగుతామని మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పారు. రైతుల మేలు కోసం పెండింగ్ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేస్తామని మంత్రి తెలిపారు.
అసెంబ్లీలో కారిడార్లో పాత సంబంధాలు కాబట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్లు కలిసినప్పుడు మామూలుగా పలకరించుకోవడం, పరామర్శించుకోవడం అనేది ఒక లక్షణం, అంతే తప్ప ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, తప్పుడు ప్రచారాలు తప్ప అవన్నీ అటువంటి ఏమీ లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతే తప్ప వేరేమి లేదు. సో రావడం జరిగింది, కలవడం జరిగింది. తర్వాత వారన్న ఇంకో ఇంకో ప్రధాన ఇష్యూ ఏంటంటే ఈ సాగునీటికి సంబంధించి గద్వాల నియోజకవర్గానికి సంబంధించి సాగునీటికి సంబంధించి ఈ రేలంపాడు రిజర్వాయర్ అవుతుందో వాస్తవంగా నాలుగు టీఎంసీల కెపాసిటీ తోటి అదాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
జ్వరం వచ్చింది అందుకని పరామర్శించడానికి వచ్చాను.
సరే, రకరకాల కారణాలు ఏం జరిగిందో దాని అంటే కంప్లీట్గా లీకేజ్ రావడం, సీపేజ్ రావడం, దాని మూలంగా రెండు టీఎంసీల కంటే అసలు నింపే పరిస్థితి లేదు.
జ్వరం వచ్చింది అనేసి చెప్పినా కూడా పరామర్శకు వచ్చారంట. ఉమ్. పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి
ఎప్పుడు మొత్తం కంప్లీట్ చాలా చోట్ల విపరీతంగా డ్యామేజ్ అయ్యి అది మొత్తం లీకేజ్ అవుతూ ఉంది.
కలిసింది వచ్చారంట.
అసలు అది ఏమైనా జరిగితే ఉంటుందా, ఏమైనా జరిగితే అనేటువంటి పరిస్థితిలో ఉంది అది.
టీఆర్ఎస్ పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి కలిసింది వచ్చారు అంటే.
సో దాన్ని అంటే రైతాంగం కోసం దాన్ని సరి చేసే కార్యక్రమం కావచ్చు, అవకాశం ఉంటే దాన్ని పెంచే కార్యక్రమం కావచ్చు, రెండు రకరకాల ఇరిగేషన్ ఇష్యూస్ ఉన్నవి. ఈ రైతాంగానికి సంబంధించి సాగునీటికి సంబంధించి పెండింగ్ వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా వీలైనంత త్వరగా వాటిని పూర్తి చేసే కార్యక్రమం చేసి రైతుల మేలుకి చేసే కార్యక్రమం జరుగుతుంది. అంతకంటే ఏమీ లేదు.